ఇప్పుడు వ్రతాచరణం చేసేవాడు ఏ విధమైన నియమాలు పాటించాలో చెప్తున్నాడు. ఇప్పుడు వ్రతం ఎందుకు చేయాలో చెప్పాం. వ్రతం అనే మాటకు అర్థం చెప్తున్నాడు. వ్రతము అంటే శాస్త్రములు వర్ణించిన నియమముల్ని పాలించుట, ఇది చెప్తున్నాడు. శాస్త్రము విధించిన నియమముల్ని పాలించడమే వ్రతము. కనుక వ్రతము అంటే నియమ పాలన, ఇది ప్రధానమైన అర్థం. నియమ పాలనే వ్రతం. ఏ నియమాలు? మనకు మనమేదో నియమం పెట్టేసుకుని మనకు మన నియమాలు నిర్ణయించుకుని ఆ నియమాల ప్రకారం వెళతామంటే కాదు, శాస్త్రం పెట్టిన నియమాలన్నమాట. కనుక ఎప్పుడు అదొకటి ఉంది, నియమం కూడా నీ ఇష్టానుసారం పెట్టుకోవడానికి లేదు, శాస్త్రం చెప్పిన ప్రకారంగా ఒక నియమం పెట్టుకుని వెళ్ళాలి. అందుకే శాస్త్ర విహిత నియమ పాలన వ్రతము అని వ్రతానికి నిర్వచనం చెప్తున్నాడు స్వామి. ఈ వ్రతం చేసేటప్పుడు ప్రధానంగా నిత్యం త్రిశవణ స్నానం అధస్సాయి జితేంద్రియ. మొట్టమొదటిగా త్రిశవణ స్నానము అన్నారు. త్రిశవణ స్నానం అంటే త్రిసంధ్యలలో స్నానం. త్రిసంధ్యల్లో స్నానము. ఇక్కడ స్నానానికి కూడా రకరకాల పద్ధతులు ఉన్నాయి. ప్రాతకాలంలో శిరస్నానం, ఇది ప్రధానం. అయితే స్త్రీకి నిత్యము శిరస్నానం చెప్పలేదు, పురుషునికి నిత్య శిరస్నానం చెప్పారు. స్త్రీకి ప్రత్యేకమైనటువంటి జన్మల యందు శిరస్నానం, నిత్యము ఆమె కంఠస్నానమే శిరస్నానంతో సమానము అని చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే స్త్రీలకు ప్రత్యేకించి చెప్పాను, ఈ రోజుల్లో వ్రతాలు పాటించే వాళ్ళు వాళ్ళే ఎక్కువ పురుషుల కంటే. వ్రతమే కాదు, మన ధర్మం కూడా స్త్రీల వల్లే బ్రతికిందని వివేకానంద మాటని మరొక మారు ఇక్కడ నేను స్మరించుకుంటున్నా. ఈ పాటే నిలిచిందంటే వాళ్ళ వల్లే. అలాగా వ్రతాలు, పూజలు, పునస్కారాలు వాళ్ళ వల్లే తెలుసు. ఈరోజు తిథేమిటి, ఈరోజు ఎలా చెయ్యాలి అని స్త్రీలను అడిగి చేసే పురుషోత్తములు కూడా మాకు తెలుసు. వాళ్ళకి ఇంకా ఎక్కువ జ్ఞానం ఉంటుందన్నమాట. చాలా సంతోషం. మొత్తానికి స్త్రీలకు కొన్ని చాలా మినహాయింపులు ఇచ్చారండి. ఎందుకంటే ఆమెకున్న ప్రాకృతిక వ్యవస్థలో ఆమెకి ఎంత సహనం, ఎంత ఓపిక ఇత్యాదులు ప్రాకృతికంగా ఉన్నాయి కనుకనే ఆమె కొద్దిపాటి ఆచరణతోనే ఎక్కువ ఫలితం పొందవచ్చు అని స్త్రీకి కొన్ని మినహాయింపులు ఇచ్చారు. అందుకు స్త్రీకి నిత్య శిరస్నానం విధింపబడలేదు, అది ఇందులో తెలుసుకోవాల్సింది. అయితే మూడు సంధ్యల్లో పురుషులు కూడా ఒకేలా స్నానం చేయడం అని లేదు. మధ్యాహ్న సంధ్యలో ఉపస్పర్శ అని అన్నారు ఒకటి, అంటే కాళ్ళు చేతులు కడుక్కుని గండూషించినా సరిపోతున్నది అని కొన్ని విధానములు చెప్పారు. ఇలాగా త్రిసంధ్యల్లో స్నానము, అధశాయి వ్రతం చేస్తున్నంత కాలము నేలపై నిద్రించుట, అదేవిధంగా జితేంద్రియ ఇంద్రియ నిగ్రహము, ఇది చాలా ముఖ్యం ఏ వ్రతపాలనకైనా. ఇంద్రియ నిగ్రహం లేనివాడు అసలు వ్రతం చేయడం మానుకుంటే చాలా సంతోషం. అందుకనే నేను అన్నీ వదిలేనండి అని మాత్రం అనద్దు, ఈ నెపంతోనైనా ఇంద్రియ నిగ్రహం తెచ్చుకుంటామని చెప్తున్నారు ఇక్కడ. దాని తర్వాత నిత్యకర్మని మానరాదు, ఇది చెప్తున్నాడు. నిత్యకర్మలంటే సంధ్యావందనాదులు మాత్రం మానరాదు, వ్రతం కదా ఇవాళ అక్కర్లేదని లేదు. అయితే నిత్యకర్మను క్లుప్తం చేసుకోవచ్చు వ్రతం కోసం వాటిని, ఎందుకంటే సమయం దానికి ఎక్కువ కేటాయించాలి కనుక వీటిని క్లుప్తం చేసుకోవచ్చు కానీ మానరాదు. అదేవిధంగా పతిత జనులతో సంభాషణ కూడదు.
వ్రతం ఉన్నప్పుడు. అలాగే లౌకికమైన విషయములపై భాష అనకూడదు. ఇవన్నీ నేను చెప్పినవి కాదని విష్ణువు గరుత్మంతుడు చెప్తున్నది. అంటే మనకి ఈరోజు పండగ వచ్చిందంటే ఉదయం నుంచి మన ఛానల్స్ వారు ఏ ఏ సినిమాలు ఇస్తారో ముందే తెలుసుకుని వాటి కోసం అంకితమే కూర్చుంటాం. అందులో ఏది కూడా వ్రత దేవునికి సంబంధించింది కాదు. ఒకవేళ అలాంటివి ఇచ్చినా వాటిని కల్పితం చేసి పాడు చేస్తారు. అంటే ఇవన్నీ ఎటు లాగుతున్నాయి మనల్ని? అలౌకికం. అలౌకికమా కాదు, లౌకికం వైపు లాగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి లౌకిక కాలక్షేపాలు అయిపోతాయి. ఇవి మనల్ని భగవత్ చింత నుంచి దూరం చేస్తాయి. కనుక భగవద్విముఖం చేసేటువంటి లౌకిక చింతల జోలికి ఆ వ్రతం ఉన్ననాళ్ళు వెళ్ళరాదు. అది ముఖ్యంగా చెప్తున్నారు. అటు తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ వ్రత సమయంలో ఏ రోజు మీరు వ్రతానికి సంకల్పించుకున్నారో ఆ రోజు నుంచి వ్రత పరిసమాప్తి అయ్యే వరకు కూడా క్షురకర్మలు చేసుకోరాదు. ఇది ఒకటి ప్రధానంగా చెప్పాడు. తర్వాత కంచు పాత్రలో జలము కానీ ఏదీనే స్వీకరించరాదు. అది ఇది ఒకటి చెప్తున్నారు ఇక్కడ. కంచు